V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Sir, first of all me cinema title Chiranjeeva. రీసెంట్గా చిరంజీవి గారి పేరు పెట్టుకున్న వాళ్ళందరికీ నోటీసులు వచ్చినాయి. బిజినెస్ చేసే వాళ్ళకి, టైటిల్స్ పెట్టుకున్న వాళ్ళకి. మీకు రాలేదా నోటీసులు?
ఓకే. చిరంజీవ వేరు, చిరంజీవి వేరు.
ఓకే.
సో ఆ చిన్న డిఫరెన్స్ తెలిస్తే ఈ మనకు ఈ సమస్య ఉండదు.
ఉమ్.
సో యాక్చువల్గా చిరంజీవి అంటే మీకు తెలిసినట్టుగా ఎక్కువ కాలం అంటే చావు లేకుండా ఉండే మృత్యుంజయుడు.
అవును అవును.
చిరంజీవి అంటే ఒక మనిషిని ఆశీర్వదిస్తున్నప్పుడు అనే మాట.
ఉమ్.
సో మన సినిమా ఏంటంటే ఒక వరం పొందిన ఒక హీరో, అతని గురించి సబ్జెక్టు.
ఓకే.
ఫస్ట్ వేరే టైటిల్ అనుకున్నాం, కానీ ఒక హీరోకి యముడి ద్వారా ఒక వరం వచ్చింది అన్నప్పుడు ఏం పెడితే బాగుంటుంది టైటిల్ అనుకుంటే అన్నీ యమగోల, యమదొంగ ఇవన్నీ వచ్చేసాయి, యమలీల ఇవన్నీ వచ్చాయి కదా.
అవును అవును.
అలా కాకుండా ఇంకేదైనా వేరే పెట్టాలి. ప్లస్ ఆ సినిమాలాగా లేదు మనది, యముడికి మొగుడు యమదొంగ ఆ టైప్లో ఉండదు మనది, యమలీల ఆ టైప్లో ఉండదు.
ఉమ్. అవును.
కాబట్టి ఇంకేం చేస్తే బెటర్ అని ఆలోచిస్తున్నప్పుడు okay, he's a blessed kid కదా, సో దానికి తగ్గట్టుగా అనుకుంటే చిరంజీవ అయితే బాగుంటుంది అని అలా టైటిల్ సెట్ చేసుకోవడం జరిగింది.
ఉమ్.
అంతే తప్ప చిరంజీవి గారి పేరుని మిస్యూజ్ చేయడం కానీ ఆయన పేరుని you know వాడుకొని ఏదో అడ్వాంటేజ్ తీసుకోవడం అనేది కాదు.
నోటీసులు వస్తాయని ముందే తెలిసినట్టు ఉంది మీకు, అందుకే చిన్న
లేదు, యాక్చువల్గా ఇది ఎప్పుడో లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాం మనం పేరు.
ఉమ్.
ఆ నోటీసుల విషయం మొన్న వన్ వీక్ బ్యాక్ తెలిసింది.
స్ట్రైక్ అయిందా మీకు ఈ పాయింట్? అయ్యే జస్ట్ మిస్ అయ్యావరా అని?
లేదండి, అంటే టోటల్గా డిఫరెంట్.
ఆ.
ప్లస్ చిరంజీవి గారికి కూడా నేను చెప్పాను, సార్ ఈ సినిమా పేరు చిరంజీవి అని పెట్టుకున్నాను సార్, ఇది ఇది కాన్సెప్ట్ అని చెప్తే ఆయన చాలా కొత్త కాన్సెప్ట్ అయ్యా, బాగుంది, నువ్వు చేయగలవు అవి అని చెప్పి ఆయన అప్రిషియేట్ చేశారు.
ఓకే. ఉమ్. ఓకే.
సో అలాంటిది ఏదైనా ఉంటే అక్కడి నుంచి బయటకు రాగానే పక్కనే నోటీసులు వచ్చాయి, పక్క పంపించండి రైట్ అని.
ఉమ్.
సో ఇది మనది చిరంజీవి కాదు, చిరంజీవ.
పైగా అంటే చాలా మందితో ట్రావెల్ కొంచెం ఉంది సార్, పరిచయాలు ఉన్నాయి. చాలామంది చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మీలాంటి అంటే ఒక జబర్దస్త్ లాంటి ఒక స్టేజ్ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిన మీ బ్యాచ్ ఏదైతే ఉందో ఆయనకి భయంకరం ఇష్టం అంట చిరంజీవి గారు.
చాలా ఇష్టం అండి చిరంజీవి గారికి. జబర్దస్త్ అంటే ఎంత ఇష్టం అంటే ఆల్మోస్ట్ ఇప్పటికీ నేనైతే ఒక పది పదిహేను సార్లు పర్సనల్గా వెళ్ళి కలిశాను.
ఉమ్. ఉమ్.
బట్ మా జబర్దస్త్ టీం అందరినీ పిలుచుకొని మరి ఆయన ఒకసారి ఇంట్లో అందరినీ పిలిచి కలుసు కలుసుకున్నారు.
అవును.
ఆయనకు పద్మ విభూషణ్ వచ్చినప్పుడు కూడా చాలామంది మా జబర్దస్త్ నుంచి వెళ్ళి ఆయన్ని, నేను పర్సనల్గా వెళ్ళాను అది వేరే విషయం, కానీ మా టీం అందరూ కలిసి వెళ్ళి ఆయనని విష్ చేసి అంటే అందరికీ టైం ఇచ్చారు.
ఉమ్.
సో అంతేకాకుండా జబర్దస్త్లో ఉన్న చాలామంది సినిమాల్లో ఆయన సినిమాల్లో కూడా చేయడం జరిగింది. ఆయన బాగా ఎంజాయ్ చేశారు షో. అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని పేరు పెట్టి పిలిచారు, అది మాకు చాలా హ్యాపీ అనిపించింది కదా.
సూపర్ కదా.
ఈవెన్ మా గడ్డం నవీన్, జబర్దస్త్లో చేసిన గడ్డం నవీన్ ఒకసారి మేము సైరా సినిమా రిలీజ్ అయినాక వెళ్ళి కలవడానికి వెళ్తే, ఏం నవీన్ నీకు ధ్రువ సినిమా కంటే కొంచెం పెద్ద క్యారెక్టర్ పడ్డదా అని అడిగారు ఆయన.
ఉమ్.
అంటే అంత గుర్తు పెట్టుకున్నారు.
అవును.
అంతకుముందు సైరా నరసింహారెడ్డి, ధ్రువ రెండు సురేందర్ రెడ్డి గారు చేసిన సినిమాలే కదా.
అవును.
సో ఆయన అది గుర్తుపెట్టుకొని మరి అడిగి, నువ్వు మా సినిమాలో చేయడం వల్ల మాకు చాలా ప్లస్ అయిందయ్యా అని ఒక చిన్న సెటైర్ వేసి, సో అది అసలు పేర్లు గుర్తుపెట్టుకొని చెప్పడం అనేది చాలా హ్యాపీనెస్.
ఒక నటుడికి ఇంకేం కావాలి సార్ అంతకంటే?
ఇంకేం కావాలండి, చిరంజీవి గారి నోటి నుంచి ఆ పేరు రావడం అనేది.
మూవీ ఎలా వచ్చింది ఇంతకీ?
చిరంజీవ చాలా బాగా వచ్చిందండి, చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే ఇది ఒక డిఫరెంట్ ఎంటర్టైనర్.
హ్మ్.
మన నాకేంటంటే జబర్దస్త్ నుంచి కూడా అందరు చెప్పినట్టుగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చెప్పాలి ఏదైనా కూడా అనేది నా తత్వం. మామూలుగా అందరూ ఒకటే స్టైల్లో వెళ్తున్నప్పుడు మనం అదే స్టైల్లో వెళ్తే పది మందిలో ఒకరిలాగా వెళ్ళిపోతాం తప్ప, అరే వీడికంటే ఒక స్పెషలైజేషన్ ఉంది అని తెలియాలంటే మనం ఏదో డిఫరెంట్గా చేయాలనేది నేను నమ్ముతాను.
అవును.
దాంట్లో భాగంగానే దీంట్లో ఏంటంటే హీరోకు ఒక శక్తి వస్తుంది, ఆ శక్తి ఒక రూపంలో కనిపిస్తుంది. సో షూటింగ్ చేసేటప్పుడు జనాలకు అర్థం కావట్లేదు, అంటే ఈవెన్ అందులో పనిచేసే క్రూ వాళ్ళకు కూడా ఏంటి ఏదో చేస్తున్నారు ఏదో చేస్తున్నారు కానీ ఏంటి అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
హ్మ్.
ఒక్కసారి మనం సీజీలో అన్ని షార్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాత, ఆ ఎఫెక్ట్స్ అన్నీ వేసుకున్న తర్వాత, సీజీ షార్ట్స్ పడ్డ తర్వాత, టీజర్ వచ్చినా ట్రైలర్ వచ్చినా మా క్రూ అందరూ మళ్ళీ మెసేజ్లు పెట్టి, సార్ మీరు అప్పుడు చేస్తున్నప్పుడు ఏదో అనుకున్నాం కానీ ఇంత బాగా వస్తుంటే మాకు అసలు అర్థం కాలేదు ఈ ఈ కాన్సెప్ట్ అనేది.
అవుట్‌పుట్ చూసినాక వాళ్ళకి అర్థమవుతుంది.
అవుట్పుట్ చూసిన తర్వాత కానీ వాళ్ళకి అర్థం కాలేదు.
హ్మ్.
సో నా వరకు నేను చేసిన వర్క్ బాగుంది అని అనుకుంటున్నాను. అది ఆడియన్స్ కూడా చూసి బాగుంది అంటే I will be happy.
అభి గారు, ఒక serious question and straight question. ఈ సినిమా మీరు అనౌన్స్ చేసే టయానికి రాజ్ తరుణ్ లైఫ్ చాలా బాగుండింది.
అవును,
సినిమా షూట్కి వెళ్ళే టయానికి రాజ్ తరుణ్ లైఫ్లో చాలా జరిగిపోయాయి.
కరెక్ట్.
తనకు సంబంధం లేకుండా, తన ప్రమేయం లేకుండా కొన్ని జరిగిపోయాయి. తను కొంత ఓపికగా ఉండడం వల్ల, తన తప్పు వల్ల కూడా కొన్ని జరిగినాయి. ఫైనల్గా ఒక స్టేజ్ ఎలా వచ్చిందంటే సార్, తను ఒక ప్రెస్ మీట్కి వచ్చాడు. లాస్ట్ మూవీ ప్రెస్ మీట్కి వస్తే అక్కడ కూర్చొని చూస్తున్నాం రాజ్ తరుణ్ గారిని. ఆ చెయ్యి షివరింగ్ ఆగట్లేదు ఆయనకి, అది ఆగట్లేదు.
అవును.
మనిషి సన్నగా అయిపోయాడు, మాట బయటకు రావట్లేదు. అలా.